హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే శ్రీ సౌమ్యనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సాటర్డే రోజున వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయితే అయిపోయింది, కానీ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరైతే చూడడానికి ట్రై చేయండి. ఇంకా సాటర్డే మేము వెళ్ళడానికి కారణం ఏంటంటే మా పిల్లలు ఇంకా మా ఆయన మొక్కుబడి అయితే ఉందండి, గుండు చేపించుకుంటాం శ్రీ సౌమ్యనాథ స్వామి టెంపుల్లో అని చెప్పేసి మా ఆయన మొక్కున్నారంట. అందుకోసమే గుండు చేపించుకుందామని చెప్పేసి మేమైతే మార్నింగే ఇక్కడికైతే వచ్చేసామండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకుండా డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలామంది జనాలు అయితే ఉన్నారండి. సాటర్డే కావటంతో అందరూ కూడా ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా కార్తీక మాసం కదా, ఇంకా ఎక్కడ చూసినా కూడా జనాలు ఫుల్గా ఉంటారు. అందులో దీపాలు అయితే చాలా ఫుల్గా అయితే వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అదే జరుగుతుందండి. ఇంకా కోతుల గోల అయితే మామూలుగా లేదండి, ఎక్కడ చూసినా కూడా కోతులే. అరటిపళ్ళు కానీ ఏమన్నా పెడితే కానీ ఆ తొందరగా తీసుకువెళ్ళిపోతున్నాయి. అలాగే మనుషుల మీద కూడా పడడానికి అయితే ట్రై చేస్తున్నాయి. ఇంకా గుండు కొట్టే అతను ఇంకా రాలేదు అని చెప్పేసి మేమైతే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడ కూర్చొని మేమైతే వెయిట్ చేస్తున్నాము. గుడి మొత్తం కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటుంది. చాలాసార్లు నేనైతే వీడియో తీసి పెట్టాను, ఎవరైనా చూడకుండా ఉంటే మన ఛానల్లో అయితే ఉంటుంది, అక్కడ చూసేయండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇంకా జనాలు చూస్తున్నారు కదా ఎంత మంది వచ్చారో. ఇంకా మేము కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాము. అతను వచ్చేసరికి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాము కాబట్టి మా అమ్మ వాళ్ళు కూడా ఏం రాలేదు. ఇంకా మేము మాత్రమే వచ్చాము. నేను, మా అత్త, ఇంకా మా ఆయన, పిల్లలు అయితే వచ్చేసామండి. ఇంకా గుండు కొట్టించుకుందాము అని చెప్పేసి జనాలు అయితే ఇంకా అప్పటికి కూడా వస్తూనే ఉన్నారండి. ఫుల్ రష్ అయితే ఉంది. గుడిలో దర్శనం అవుతుందో అవ్వదో అని చెప్పేసి మేమైతే అనుకుంటూ ఉన్నాము. చూడాలి మరి దర్శనం ఎలాగవుతుందో ఏమో. ఇంకా గుండు కొట్టే అతను అయితే వచ్చేసారు. ఇంకా పుట్ట దగ్గర గుండు కొడతామని చెప్పేసి అంటే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా ఇక్కడైతే తీసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇంకా అద్వితాకైతే గుండు కొడుతున్నారండి. ఇంకా ముందుగానే ఇతను ప్లాన్డ్గా అయితే వచ్చాడండి. ఇంకా లాలీపాప్స్, చాక్లెట్స్ ఇలాంటివన్నీ తీసుకొని వచ్చాడు. పిల్లలకి గుండు కొట్టేటప్పుడు చాలా నిదానంగా, చాలా కాన్సన్ట్రేషన్గా అయితే గుండు కొట్టాలండి. లేదంటే ఘాట్లు అవన్నీ పడిపోతే మళ్ళీ ప్రమాదం అవుతుంది కదా అని చెప్పేసి చాలా ప్లాన్డ్గా అయితే వచ్చాడు. మా అద్విత కూడా ఏం ఏడవలేదండి, చాలా చక్కగా గుండు అయితే చేయించుకునింది. వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని బాగా అయితే చేయించుకునిందండి. ఇంకా మా అత్త అయితే అక్కడ వెయిట్ చేస్తుంది, నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. మా అద్విత చూశారు కదా, ఇంకా చాక్లెట్స్ అయితే పట్టుకొని ఉంది. ఇంకా మా చరణ్ అయితే సతాయిస్తూనే ఉన్నాడండి. ఎలా జరిగింది ఏంటి, ఇంకా మా ఆయన కూడా గుండె అయితే కొట్టించేసుకున్నాడు. ఇదంతా మీరు కూడా చూసేయండి.
ఇంకా ఇద్దరు పిల్లలకైతే అయిపోయిందండి. ఇంకా మా ఆయనకైతే ముందు షేవింగ్ ఇంకా అవన్నీ చేసేసి ఇంకా గుండె అయితే చేస్తున్నారండి. చాలా ఎండ అయితే ఉంది ఆ రోజు. చాలా తొందరగా వద్దాం అనుకున్నా కానీ మాకైతే చాలా లేట్ అయిపోయింది. ఇంకా సర్లే పర్వాలేదు అని చెప్పేసి నేనైతే కొంచెం వీడియో అయితే తీసుకుంటా ఉన్నాను. ఇవన్నీ కూడా చాలా గుర్తుగా జ్ఞాపకార్థంగా ఉంటాయి కాబట్టి నేనైతే ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసుకోవాలనేసి నేను అనుకుంటా ఉంటానండి. ఇంకా ఇతను వచ్చేసి మాకు తెలిసిన అతనే, అందుకోసమే మేమైతే ఇక్కడికి పిలిపించుకున్నాము. మామూలుగా ఇక్కడ రెగ్యులర్గా ఎవరు కూడా ఉండరండి గుండు చేసేవాళ్ళు. మనం కావాలనుకుంటే వీళ్ళనైతే పిలిపించుకొని గుండు అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఇక్కడ మేమైతే గుండు చేయించుకుంటున్నామండి. మేము కానీ ఎవరు కానీ ఇంతవరకు అయితే చేయించుకోలేదు. మా ఆయన మొక్కున్నారని చెప్పేసి మేమైతే ఇక్కడ గుండు చేయించుకుంటున్నాము. గుడి అంతా కూడా టీటీడీలోకి మారిన తర్వాత చాలా రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అయితే అయిపోయాయండి. ఫైనల్గా 3 గుండ్లు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా మా ఆయన పిల్లలు ఇద్దరు గుండ్లు అయితే కొట్టించేసుకున్నారు. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అవ్వచ్చు అని చెప్పేసి, ఎందుకంటే మా ఇల్లు దగ్గరే కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము.
వెళ్ళి ఇంకా పిల్లలిద్దరికీ స్నానం చేపించేసి మా ఆయన కూడా స్నానం అయితే చేసేసి ఇలాగ ట్రెడిషనల్ డ్రెస్లో అయితే రెడీ అయిపోయారు ముగ్గురు కూడా. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం గుళ్ళు దర్శనానికి. చాలా రష్ ఉంది కదా, ఎలా అవుతుందో ఏంటో మరి చూడాలి. వీడియోలో నేను ఒక్కసారి కూడా కనిపించలేదు కదండి, ఎందుకంటే వీడియో మొత్తం నేనే తీసింది. ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, డైరెక్ట్గా కొంచెం వెళ్దాము అనుకున్నా సరే అక్కడైతే పంపించలేదు. ఎందుకంటే సాటర్డే కావటంతో ఒక్కరిని పంపిస్తే ఇంక అందరినీ పంపించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరిని కూడా పంపించడం లేదండి. కానీ కొద్దిగా రికమెండేషన్ చేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళాము. లోపల జనాలు చూడండి ఎంత రష్ ఉన్నారో. వీడియోస్ ఫొటోస్ ఇవన్నీ కూడా అలా ఉండవు కాబట్టి నేనైతే పెద్దగా ఏం తీయలేదు. ఇంకా మా ఆయన వచ్చేసి 108 రౌండ్స్ తిరుగుతానని చెప్పేసి మొక్కున్నారంట. అందుకోసమే ఇలాంటి పేపర్ ఒకటైతే అక్కడ మనకు అవైలబుల్గా ఉంటుంది. అది తీసుకొని మనం 108 రౌండ్స్ అయితే తిరగవచ్చు. చాలా మందికి తెలియకపో ఉండొచ్చండి. అంటే ఫస్ట్ వచ్చేసి 9 చుట్లు తిరిగి మన కోరిక అయితే కోరుకోవాలి. 108 తిరుగుతానని చెప్పేసి ఆ కోరిక నెరవేరితే మనమైతే తిరగాలండి కంపల్సరీగా, అలాగే ఉండించుకోకూడదు. మా ఆయన అయితే ఇది మొక్కుబడి అయితే కంప్లీట్ చేస్తున్నాడు చూడండి. లోపల ఫుల్ రష్ ఉంటుంది, తిరగలేము అని చెప్పేసి మా ఆయన అయితే బయట తిరుగుతున్నాడు. ఇంకా మేమందరం కూడా వచ్చేసి ఇక్కడ కూర్చున్నామండి. ఫస్ట్ కూర్చొని ఇంకా పిల్లలకి ప్రసాదం అవి పెట్టి కొంచెం తినిపిస్తూ ఉన్నాము. తినిపించిన తర్వాత మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. మా ఆయన అయితే రౌండ్స్ అయితే వేస్తున్నారు కదా, అంతలోపు మాకైతే దర్శనం అవుతుంది కదా అని చెప్పేసి మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. మా ఆయన అయితే ఇంకా తిరుగుతూనే ఉన్నాడు. ఎండకి చాలా నీరసం అయితే అయిపోయింది. చూసారు కదా, అప్పుడే బండి అయితే బోల్టా పడిపోయిందండి. ఒక 20 to 26 rounds అయితే వేశాడు బయట, మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోయాడంట. ఇంకా సరేలే మేము దర్శనం చేసేసుకొని లోపల ఇక్కడ కొత్తగా శివాలయం అయితే కట్టారు. అంటే మామూలుగా ఇక్కడ శివాలయం ఉంటుందండి, ఇదంతా కూడా రీమోడలింగ్ చేశారు. నేను కూడా చూడలేదు, అందుకోసమే చూద్దామని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళాం. చూడండి చాలా బాగా అయితే కట్టారండి గుడి. ఇదంతా కూడా మీకు కూడా చూపిద్దాము అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో తీయడం జరిగిందండి. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. స్వామిని అయితే చాలా చక్కగా అయితే అలంకరించారు. ఇంకా మేమైతే చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంకా లోపలికి వెళ్తే స్వామివారు అయితే ఉంటారు. కొద్దిగా అయితే వీడియో పాసిబుల్ అయింది, అందుకోసమే కొద్దిగా వీడియో అయితే తీశాను. ఇక్కడ చూడండి. ఇంకా
సర్దుకున్నానా అద్విత? ఓ అద్వి, మీ బొట్టు పెట్టుకుంటాను. అద్వి, అద్వి బొట్టు పెట్టుకో, పెట్టుకో.
అద్విత, అద్విత, ఏంది అది? ఇటురా.
అద్వి రావా? అద్వి రావా? తుంచేసాది ఈమె. ఇంటికి రావా? రావా?
ఇంకా చూసారు కదా మా అద్వి ఇంకా బొట్లు పెట్టడమే పెట్టడం అండి. ఇంకా ఇక్కడ నాగుల స్వామి ఉంటే అక్కడ కూడా దండం అయితే పెట్టుకున్నాము. భోజనం చేద్దాము అని చెప్పేసి అన్నదాన సత్రం దగ్గరకు అయితే వెళ్తే చూడండి ఎంత రష్ ఉందో. ఇంకా ఆ రష్ని చూసి మేమైతే అసలు భయపడిపోయి ఇంకా ఇంటికి వెళ్ళి భోజనం అయితే చేసుకొని తిన్నాము. మా అమ్మ అయితే పప్పు, అన్నం, బీట్రూట్ తాలింపు ఇవన్నీ చేసింది. చక్కగా ఇంట్లోనే భోజనం అయితే చేసుకున్నాము. మేము అన్నం తినేసి మళ్ళీ అయితే మా ఆయన దగ్గరకు వచ్చానండి నేను, ఎలా జరుగుతుంది ఏంటి అనేసి. అక్కడికి వచ్చినప్పుడు ఇంకా లోపలికి అయితే వచ్చాడు. కొన్ని కొంచెం కంప్లీట్ అయిపోయాయి, ఇంకా హాఫ్ అయితే ఉన్నాయి అని అయితే చెప్తున్నాడు. మా అత్త వచ్చేసి ఇంకా 9 రౌండ్స్ అయితే తిరుగుతుంది. చాలామంది జనాలు ఉన్నారు కదండి, అందుకోసమే లేట్ అయితే అయిపోయింది. గుడి అయితే 2 గంటలకి క్లోజ్ చేసేస్తారు అని చెప్పేసి త్వర త్వరగా అయితే వీళ్ళు తిరుగుతున్నారు. ఇంకా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే మళ్ళీ మనం బయటకు అయితే వెళ్ళి తిరగచ్చు. ఇంతే అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. Thanks for watching my video. ఇంకొక వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం. ఎలా అనిపించిందో కంపల్సరీగా కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.